తదుపరి స్వామివారి కళ్యాణం పండ్లుతో ఎదుర్కోలు జరగబోతున్నది.
ఇది ఒక తీర్థాస్థలము. తీర్థాస్థలం అంటే తెలుసు కదా, ఎక్కడైతే ఒక్కసారి గోవిందనామం చెప్తే 1000 సార్లు చెప్పినట్టుగా మనకు ఫలితం ఇస్తుందో, ఇక్కడ స్వామివారికి మనం సమర్పించే కానుకలన్నీ కూడా మనకు వందింతలు వేయింతలుగా మనకు ఫలితాన్ని ఇస్తుంది.
4 గంటల కళ్యాణం జరుగుతుంది. ఇట్టి కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారికి కృపకు పాత్రులు కావాలని చెప్పి భగవంతుని వేడుకోవడం జరుగుతుంది. ఇందుకు దేవాలయ
కాబట్టి ఇది ఒక స్వయంభూ దేవస్థానం, స్వయంగా స్వామి అవతరించినాడు.
కమిటీ వారు మరియు చైర్మన్, ధర్మకర్త మండలి సభ్యులు, అదేవిధంగా ఈవో గారు,
ఆ స్వామి మరి ఇక్కడ మీసాల వెంకటేశ్వర స్వామి ఎక్కడా కూడా మనకు కనబడదు. అతని గొప్పనైనటువంటి క్షేత్రానికి మీరందరూ రావడం మీ పూర్వజన్మ సుకృతం తప్ప మరొకటి కాదు.
పోలీస్ శాఖ వారు, వైద్య శాఖ వారు, నీటిపారుదల శాఖ వారు, వీరంతా కూడా స్వామివారి ఆలయం దగ్గర ఉండి
ఈ క్షేత్రం లోపలికి రావడము, ఆ స్వామిని దర్శించుకోవడం ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తూ భక్తులంతా కూడా అదేవిధంగా గోవిందనామ స్మరణాన్ని మీ మనసులో స్మరణం చేసుకుంటూ ఇక్కడ మీ యొక్క కోరికలు స్వామి చెప్పుకుంటే తప్పకుండా తీరుస్తాడు.
పనులన్నీ కూడా దగ్గర ఉండి కార్యక్రమాన్ని కూడా నెరవేరుతున్నారు. అందరూ సదాసేవ, మీ సేవలో భగవంతుని సేవలో పాత్రులై ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం.
సంతానం లేని వారికి సంతానము, సంతానం అయిన తర్వాత వారికి విద్య.
వెంకటరమణ గోవింద.
జయ శ్రీమన్నారాయణ.
పాలక మండలి.
అద్భుతమైనటువంటి స్వయంభూగా వెలిసినటువంటి తిరుమలనాథ స్వామి, కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామి. ఈ 5 రోజుల బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్నటి నుంచి కార్యక్రమం ప్రారంభమైంది. ఈ రోజు ఉదయమే ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేసినటువంటి రథోత్సవానికి పూజ కార్యక్రమము, అలాగే గరుడ ధ్వజ ఆరోహణ కార్యక్రమము, ఆ తదుపరి సాయంకాలము అంగరంగ వైభవంగా ఆకాశమంత పందిరి, భూదేవంత పీట వేసి ఇక్కడ చలువ పందిళ్లు వేసి మరి పూలతో అలంకారం చేసి ఆ జగన్నాథుడికి, ఆ బ్రహ్మాండ నాయకుడికి కళ్యాణ మహోత్సవాన్ని, శ్రీ భూనీళా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమలనాథ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. భక్తులంతా కూడా మీ మీ యొక్క అవకాశాన్ని బట్టి సకుటుంబ సపరివార బంధు మిత్ర సమేతంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు మీరందరూ పాత్రలు కావాల్సిందిగా కోరిన కోరికలు తీర్చేటువంటి తిరుమలనాథ స్వామి, మీసాల వెంకటేశ్వర స్వామి మనకెక్కడా కూడా కనబడడు. ఇక్కడ స్వయముగా వెలిసినటువంటి ఆ స్వామి ఏ కోరికలైనా తీరుస్తాడు. కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులంతా వినియోగించుకొని మరి కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి సకల సౌకర్యాలను మీరందరూ అనుభవించాల్సిందిగా ఏర్పాటు చేస్తూ మరి విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక్కడ ఆలయ అభివృద్ధి కోసం చాలా కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. మీ యొక్క పుట్టినరోజు కావచ్చు, మీ పెళ్లి రోజు కావచ్చు, మీ పెద్దల సందర్భంగా కావచ్చు, ఏదైనా కూడా ఇక్కడ 10,001 సంపద సమర్పించి తప్పకుండా ఆలయ అభివృద్ధికి నిత్యాన్నదానానికి కూడా ఏర్పాటు చేసే సందర్భం ఉన్నది. కాబట్టి భక్తుల అవకాశాన్ని వినియోగించుకొని తప్పకుండా అన్నదానాలు, అన్ని దానాలలోకి అన్నదానం మహోన్నతమైనటువంటి కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్
జై జై
అనేటువంటివి కూడా 1 గంట ప్రాంతంలో జరుగుతున్నాయి. 1 గంటకు అన్నదాన సేవా సమితి వారిచ్చే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. అలాగే రేపు స్వామివారి యొక్క రథోత్సవం కూడా అత్యంత వైభవోపేతంగా జరగబోతున్నది. ఈ స్వామివారి సేవలో అశేషమైనటువంటి జనము భక్తులు పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించి రథోత్సవంలో పాల్పంచుకొని స్వామివారి యొక్క విశేష కరుణా కటాక్షాలను పొందాలని తెలియజేస్తూ స్వామివారి సేవలో అందరికీ విజ్ఞప్తి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.